హైదరాబాద్లో ఏడో తారీఖు నుంచి జరిగే మిస్ వరల్డ్ అందాల అందాల పోటీలను రద్దు చేయాలని చెప్పి అఖిలపక్షంగా హైదరాబాద్ అట్లాగే పిఓడబ్ల్యూ సమాఖ్య డివైఎఫ్ఐ అన్ని సంఘాలు కూడా కలిపి అన్ని సంఘాలు కూడా కలిపి ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఇది కేవలం కార్పొరేట్ శక్తులు వాళ్ళ వ్యాపారాన్ని భారతదేశం పెద్ద మార్కెట్ కాబట్టి భారతదేశ మహిళలపైన మార్కెట్ శక్తులుగా అంటే వినిమయ వస్తువుల్ని అమ్ముకోవడం కోసం కార్పొరేట్ శక్తులు విదేశీ సంస్కృతి సామ్రాజ్యవాదులు అందాల పోటీలు తీసుకొచ్చి హైదరాబాద్లో నిర్వహిస్తున్న సందర్భం ఇది అట్లాగే ఆడవాళ్లకే అందాల పోటీలు నిర్వహించడం ఆడవాళ్ళ అందానికి కొలమానం ఏంటనేది కూడా మహిళా సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాము అందం అనేది రంగు కావచ్చు ఎత్తు కావచ్చు ఇవేవైనా కానీ తల్లిదండ్రుల నుంచి జెనెటికల్గా వచ్చాయి తప్ప వాళ్ళ మేధస్సుకు సంబంధించింది కాదు అట్లాగే ఈరోజు కొలతలు చూపిస్తుంటే చిన్నపిల్లలు కూడా ఆ కొలతలకు అనుగుణంగా ఉండాలి అని చెప్పి తిండి తినకుండా రక్తహీనతలోకి నెట్టివేయబడిన పరిస్థితి చూస్తున్నాము తినటానికి ఆహారం లేని ఇప్పుడే అభివృద్ధి చెందుతున్న దేశమైన భారతదేశం ప్రపంచ దేశాలతోటి అభివృద్ధి చెందుతున్న దేశాలతో ఏ రకంగా పోటీ పడగలదు అట్లాగే అసలు ఈ పోటీలు ఏంటి ఆడది అంటే అందం ఎట్లా నిర్ణయిస్తారు ఖచ్చితంగా అంగవైకల్యం ఉండి సక్సెస్ అయిన మహిళలు అందగత్తలే అట్లాగే నిన్నగాక మొన్న సునీత విలియమ్స్ అన్ని నెలలు అంతరిక్షంలో ఉండి వచ్చింది ఆమె ఫిజికల్గా అందంగా లేదు కానీ ఆమె ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తంలో కూడా హీరోయిన్గా ఉంది హీరోయిన్లుంటే నాలుగు రోజులు ఆ స్కిన్ లేదా వయసు అయిపోయిన దాకా సక్సెస్ కావచ్చు తర్వాత వెలిసిపోయిన సందర్భం మనం చూస్తున్నాం కానీ సైంటిస్టులు కానీ మేధస్సు వాళ్ళు కానీ వీళ్ళందరినీ పరిగణనలోకి తీసుకోవాలి తప్ప కేవలం శారీరక ఆకృతిని చూపించి అందాల పోటీలు పెట్టడం కరెక్ట్ కాదు అనేది మా సంఘాలుగా మేము ఖచ్చితంగా దీన్ని ఆపాలి అనేది విజ్ఞప్తి చేస్తున్నాము అదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారు గతంలో కార్ల రేసులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో పెట్టినప్పుడు దాన్ని విమర్శించారు అన్ని కోట్లు ఖర్చు పెట్టేందుకు అని అడిగారు కానీ ఈరోజు ఆయన చేస్తున్న పరిస్థితి ఏంటి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తామని చెప్పారు లేదా రైతులకి రద్దు చేస్తా ఉన్నారు రుణమాఫీ చేస్తూ వాటికి డబ్బులు లేవు కానీ ఈరోజు అందాల పోటీలు పెట్టడానికి మాత్రం వందల కోట్ల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి పేదలకు ఇవ్వడానికి పేద మహిళలకు ఇవ్వడానికి వ్యవసాయ కార్కు మహిళలకు ఇవ్వడానికి లేవు పెన్షన్లు పెంచడానికి లేదు కానీ అందాల పోటీలు మాత్రం డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అట్లా చేయటం బదులు పేద మహిళలకి నువ్వేదైతే హామీ ఇచ్చావో ఆ పేద మహిళలకు ఇవన్నీ ఇవ్వాలని చెప్పి అట్లాగే ఈ డబ్బులని దండుకోవటం కోసం మద్యం టార్గెట్లు పెంచబోతున్నారు మొన్న డిసెంబర్లో పేపర్లలో వచ్చింది మీకు అందరికీ తెలుసు మద్యాం టార్గెట్లు ఈ సంవత్సరం ఇంకా పెంచి బెల్ట్ షాపులు పెంచి మద్యాం షాపులు పెంచాలని ప్రయత్నం చేస్తున్నాడు ఈ ఖర్చు పెట్టడం ఎందుకు పేద మహిళల గురించి ఆలోచించకుండా మరి ఆ మహిళల భర్తలు తాగేటట్టుగా టార్గెట్లు పెట్టడం ఎందుకు అనేది మేము వ్యతిరేకిస్తున్నాము అన్ని సంఘాలుగా వ్యతిరేకిస్తున్నాం ఖచ్చితంగా ఖమ్మం జిల్లాకు మాత్రం అన్ని జిల్లాలకి విదేశీ మహిళల్ని తీసుకొచ్చి తిప్పుతామని చెప్తున్నాడు ఏం చేస్తారు వాళ్ళు వచ్చే మేము ప్రశ్నిస్తున్నాం మేము పోరాడే సంఘం ఆడవాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నాం వాళ్ళు వచ్చి వాళ్ళు అందచందాలు చూపించి ఏం నేర్పిస్తారు ఖమ్మం జిల్లా లాంటి చైతన్యవంతమైన జిల్లాకి వాళ్ళు నుంచి నేర్చుకోవాల్సిన అవసరము అత్యం మాకు లేదని కూడా చెప్తున్నాము ఈ జిల్లాకి కనుక విదేశీ మహిళల్ని తీసుకొస్తే ఏ జిల్లాకి రావాల్సిన అవసరం లేదు ప్రత్యేకించి ఈ జిల్లాకి కనుక ఏ విదేశీ మహిళైనా తీసుకొస్తే మేము అందరం కూడా అడ్డుకుంటామని చెప్పి ముందుగానే హెచ్చరిస్తున్నాం అప్పటికప్పుడు చెప్తే వినరు కాబట్టి ముందుగానే ప్రొటెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు రకరకాల కార్యక్రమాలు చేశారు ఈరోజు చేసిన దాడి బెయిలం గ్రౌండ్ నుంచి వేరే రోడ్ వరకు చేస్తుంది